కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిల్ల కాదేది కవితకు అనర్హమన్నారు మహాకవి శ్రీశ్రీ. అయితే ఆన్లైన్ మోసాలకు అది ఇది తేడా లేకుండా కొత్త కొత్త మోసాలకు తెరలేపుతున్నారు సైబర్ కేటుగాళ్లు. తాజాగా నకిలీ ట్రాఫిక్ ఈ చలాన్ల మోసాలు అటు ప్రజలు ఇటు పోలీసులకు తలనొప్పిగా మారాయి. ఈ నకిలీ ఈ చలాన్ మోసాలపై బాధితుల ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. ఆన్లైన్ చలామణి అవుతున్న నకిలీ ట్రాఫిక్ ఈ చలాన్ వెబ్సైట్ల గురించి హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు వాహనదారులకు సూచనలు జారీ చేశారు. పౌరులు అధికారిక సైట్ ఈ challan dot T S police dot gov dot in ద్వారా మాత్రమే చెల్లింపులు చేయాలని కోరారు. ఈ challan S T S police dot in వంటి మోసపూరిత వెబ్సైట్లు చట్టవిరుద్ధమైన చెల్లింపులను అంగీకరిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఏదైనా అనధికారిక ప్లాట్ఫామ్లలో చెల్లింపులు చేయవద్దని పోలీసులు సలహా ఇస్తున్నారు. ఇక ట్రాఫిక్ జరిమానాలను అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే ధృవీకరించాలని, ఇందుకు సంబంధించి ఏదైనా అనుమానాస్పద లేదా నకిలీ వెబ్సైట్లను గుర్తిస్తే హైదరాబాద్ సిటీ పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరుతున్నారు. ఇక ఫిర్యాదు చేయడానికి వ్యక్తులు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయవచ్చు. ట్రాఫిక్ జరిమానాలకు సంబంధించిన ఆన్లైన్ చెల్లింపు మోసం నుండి ప్రజలను రక్షించడం ఈ హెచ్చరిక లక్ష్యమని తెలంగాణ ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు.